MLC AnanthBabu. ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ కాకపోతే YCP లో ఉన్న కామాంధులు వాళ్ళ గురించి ప్రజలకు చెప్పాలి కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో మాట. మీకు అందరికీ MLC AnanthBabu బాగా తెలుసు. తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి. అప్పుడు ఎంత పేరు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు దానికి పదింతలు ఎక్కువ పేరు వచ్చింది. ఎందుకంటే ఆ మాట గోరంట్ల మాధవ్ వీడియో అందరికీ తెలిసిందే, దానికి రెండింతలు మాట ఈ వీడియో. వీళ్ళకి ఇదేం పోయే కాలమో, జిప్పులు ఇప్పి చూపించేస్తే పోయే కాలం ఎలా వచ్చిందో అర్థం కాదు. ఆ గోరంట్ల మాధవ్ అంతే, అంబటి రాంబాబు అంతే, ఈయన అంతే, ఆ పార్టీ అంతే. జగన్మోహన్ రెడ్డి మరి అలాంటి వాళ్ళని ఎన్నుకుంటాడా అంటే అలాంటి వాళ్ళనే సెలెక్ట్ చేసుకుంటాడా, వీళ్ళే నాకు కావాలని చెప్పేసరి, లేదంటే జగన్మోహన్ రెడ్డి దరిద్రానికి జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పిన ఇలాంటి వ్యక్తులు దొరుకుతారో మాకు అర్థం కాదు. అబ్బా పరమ రోత, పరమ దరిద్రం, పరమ చెత్త, చెత్త అంతా ఆ పార్టీలోనే ఉంటుంది. అయినా సరే మంచి సౌమ్యుడు, మంచి వ్యక్తి అని చెప్పేసి భుజం మీద చేసి మన జగన్ ఎంకరేజ్ చేస్తాడు. అది మీరు బాగా గమనించండి. అవంతి శ్రీనివాసం సస్పెండ్ చేయాలా, అంబటి రాంబాబుని సస్పెండ్ చెయ్యకపోగా మంత్రి పదవి ఇచ్చాడు. నువ్వు ముసలోడుగా కానీ మహానుభావుడు నాయన, మంచి రసికుడివి, నేను ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉండాలి అని చెప్పేశాను. విజయసాయి రెడ్డి అయితే చెప్పుకోవస్తుంది, అదో పెద్ద రోత. విజయసాయి రెడ్డి పైన ఎలాంటి యాక్షన్ లేదు. గోరంట్ల మాధవ్ ఏం యాక్షన్ ఏం తీసుకోవాలా? రీసెంట్గా దువ్వాడ శ్రీను ఏదో నామకేవాస్ ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించాడు అంతే. పదవి అయితే అలాగా ఉంది కానీ ఇన్ఛార్జ్ పోస్ట్ మాత్రం తీసాడు అంతే. ఇప్పుడు MLC అనంతపురం ఏం పార్టీ అండి ఇది? ఆ పార్టీ ఆ బూతుల కొంప మాకు అర్థం కావట్లా. వాడికి ఏం పోయే వాడికి ఫోన్లోనే ముద్రేటేస్తున్నాడు. ఆడి ఆవేశం తగలట్ట గట్టగా అదే అపారం. ఇంకా సినిమాల ప్రభావం అని చెప్పలేం, కానీ రేపు ఇప్పుడు దాకా ఏమనుకునేవారంటే సినిమాల ప్రభావం, పిల్లలు పాడైపోతున్నారు, వాళ్ళు పాడైపోతున్నారు అని చెప్పేసి అనుకునేవారు. ఇక నుంచి ప్రజాప్రతినిధుల ప్రభావం అని చెప్పేసి అంటారేమో. మీ పార్టీని చూపిస్తే సరిపోద్ది, YSRCP పార్టీని చూపిస్తే సరిపోద్ది, ఏం అవసరం. పరమ దరిద్రం, పరమ రోత. ఆ వీడియో ఇక్కడ చూపిస్తే దరిద్రం అంటే ఛానల్ ఎగిరిపోద్ది, అంత దరిద్రం, అంత రోత. ప్రతి ఒక్కరు గుడ్లు ఇప్పడమే, చెప్పిప్పడమే, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. దానికి కొద్దిగా సిగ్గుపడండి, అంత వయసు వచ్చిన తర్వాత ఏం పనుల. ఆ రంపచోడవరం ఎమ్మెల్యే భర్త ఈయన గురించి చెప్తుంటే దిమ్మ తిరిగింది. పరమ దరిద్రుడు, పరమ నీచుడు, మనిషి రూపంలోన రాక్షసుడు అండి, చెయ్యని అరాచకం లేదు.
ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపడానికి గల కారణాలు కూడా ఆయన చెప్తుంటే మైండ్ బ్లాక్ అయిపోయింది. చంపింది ఈయన ఒకడే కాదంటే ఈయనతో పాటు ఇంకో 10 మంది 12 మంది ఉన్నారండి మొత్తం. అది కూడా ఒక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఆ విషయం వాడికి తెలిసింది. వాడితో డబ్బులు అడిగాడంట అదేదో, అందుకని చెప్పేసి అని బీచ్ దగ్గర తీసుకెళ్ళి 10 మంది 12 మంది కలిసి చంపేశారంట. ఆ విషయం ఆ చుట్టుపక్కల ఉన్న అంటే ఆ ప్రాంతంలో ఉన్న అందరికీ తెలుసు అంట. చెప్తుంటే ఇలా అనిపిస్తుంది అన్నమాట, ఓహో ఇది మనుషులు కాదురా నేనా, మానవ రూపంలో ఉన్న మృగాలలో అందరూ అక్రమ సంబంధాలు. YCP పార్టీలో ఉన్న ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కాదు చెక్ చేసుకోండి, అందరి పైన ఏదో ఒక వార్త ఉంటుంది, అక్రమ సంబంధమో ఇంకోటనో ఇంకోటనో. ఇప్పుడు ఇదొక వీడియో, ఇంకేమీ లేదు, ఫోన్లో ముద్ర చేస్తాడు అంటాడు అంతే. అక్కడే చెప్పి బాబు దరిద్రం కూడా చెత్త చిరాగ్గా ఉంది, సిగ్గు అనిపిస్తుంది నాకే. ఇది మనిషి కాదు, మనిషి పుట్టుకైతే కాదు. వీళ్ళ పని జగన్మోహన్ రెడ్డిని యాక్షన్ తీసుకుంటాం అనుకుంటున్నారంటే తీసుకోడు. పైగా ఫోన్ చేసి ఏమంటాడు అనుకుంటున్నావు, మహా న్యూస్కి ఫోన్ చేసి వంశీ గారితో ఎవరు మాట్లాడతాడంటే అది నాది కాదండి, ఎవరో మార్కింగ్ చేశారు, ఆ ముఖం నాది కాదు, ఆ వీడియో నాది కాదు, మార్కింగ్ చేశారని మాట్లాడు. నీకైనా బుద్ధి ఉందా? నీ వీడియో ఎవరైనా మార్కింగ్ చేస్తాడా? మీ డ్రైవర్ని చంపక ముందు నువ్వు ఎవడో ఎవడికి తెలియదు రాష్ట్రంలో. చంపిన తర్వాత ఒక పేరు వచ్చింది నీకు, పలానా వ్యక్తి అంటే పలానా ఎమ్మెల్సీ అంటే YSRCP పార్టీ నాయకుడు అంట, తన డ్రైవర్ని చంపేశాడని చెప్పేసి. అప్పుడప్పుడు రాజకీయ నాయకులు మాత్రం నీ పేరు ప్రస్తావిత, మా బోటును కూడా మాట్లాడతాం, నీ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పేసి. నువ్వు పెద్ద స్టేట్ లెవెల్ ఫిగర్ ఏం కాదు కదా నీ పైన మార్కింగ్ చేస్తానికి. ఆ వీడియో ఎవరైనా మార్కింగ్ చేస్తాడా? నువ్వు అంత పెద్ద నాయకుడు అనుకో, సరేలేరా వాడు ఎదుగుదల చూడలేక చేశారేమో అనుకోవచ్చు. మార్కింగ్ చేస్తాను కూడా ఏముంది అక్కడ, అంత క్లియర్ కనబడిపోతుంటని. మార్కింగ్ చేస్తాంటే క్లియర్ కనబడిపోతుంది కదా. చేతులు రెండు ఉంగరాలు ఉండవు, రెండు ఉంగరాలు కూడా నీకు కాదేంటి, ఇంకా ఉంగరాలు కూడా పెడతాడు ఎవరైనా మార్కింగ్ చేసి. ఆ ఉంగరాలు గింగరాలు అయ్యి ఆ చేతులు మనకు తెలియదా? నిన్ను చూసేవాళ్ళకి తెలియదా? అంటే డైరెక్ట్గా టీవీలో చూసి ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ రోజు నువ్వు ఎలా ఉంటావో నువ్వేంటని చూసే వాళ్ళకి తెలియదా? పైగా దానికి నువ్వు కవరింగా దాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారండి వాళ్ళు. మనం గుడ్లెప్పి మాట్లాడితే బ్లాక్మెయిల్ చేయరు మరి. నువ్వు ఎవడ పడతాడు ఫోన్ చేసి గొడ్లు ఎప్పేసి మాట్లాడితే బ్లాక్మెయిల్ చేయరా? చేస్తా, దొరికిందే అది. నువ్వు ఎవరికైనా ఒక వీడియో దొరికిందంటే అంతే, అలాగే చేస్తారు మరి. అలాగే ఎమ్మెల్సీ కదా. ఈ విషయం మనం ఈ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి.
మనం మాట్లాడకముందు ఉండాలి. మనం ఎలా మాట్లాడుతున్నామో రేపు పొద్దున ఏమైనా బయటకు వస్తే మన బరువు పోద్దేమో, బయటికి చెప్తే ఇబ్బంది కదా మనకి, బరువు పోద్ది, పార్టీ బరువు పోద్ది. మనం ప్రజానాయకులుగా ఉన్నాం, మనం ఇలాంటి పనులు చేయకూడదు. తెలియదా నీకు? తెలుసా? మాట్లాడినప్పుడు ఇవన్నీ ఏం మాట్లాడడం బెదిరించేస్తున్నాను డైరెక్ట్గా. బొడ్లు ప్లేస్ మాట్లాడేసింది కాకుండా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారని నాటకం. ఏదో ఒక దరిద్రం కరెక్ట్గా నీ గురించి మాట్లాడదామని చెప్పేసి అన్నా, నా దరిద్రానికి ఏం జరిగిందో తెలదు. కరెంట్ పోయింది, ఎప్పుడు పోదాం కరెంట్. అలా ఏంటంటే అబ్బాయి ఇంకెప్పుడు ఇంకా కవర్ చేసుకునే ప్రయత్నాలు చేయమా, దొరికేసావు. నీ పైన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి యాక్షన్ తీసుకుంటాడో లేదు, అందరిలాగే మనోడు సౌమ్యుడు, శుద్ధపోస, మంచి వ్యక్తి, ఆ గొడ్లకు మాట్లాడింది AnanthBabu కాదు, AnanthBabu డూపు, ఇది కూడా జిమ్ వీడియోనే, ఇది జిమ్లో నెక్స్ట్ లెవెల్ వీడియో చెప్పు, ఇది కూడా జిమ్ వీడియో అని చెప్పు, వ్యాయామ ఎక్సర్సైజ్ అలాగే చెప్తారు. వినేటోళ్ళు ఉంటే నేను ఎవరికో ఫోన్ చేయలేదు, నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, నేను ఎక్సర్సైజ్ చేస్తూ వీడియో తీసుకున్నాను, నేను ఎవరితో మాట్లాడలేదు అని కూడా మాట్లాడతారు కావాలంటే. ఆ YCP కార్యకర్తలకు ఈజీగానే మీ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క, అంతకుమించి ఉపయోగం ఏమీ లేదు. పైగా ప్రతి సభలోని ఇటు సైడ్ వచ్చిన ప్రతిసారి కూడా నేను పక్కన పెట్టేసుకొని తిరిగేసేవాడు జగన్మోహన్ రెడ్డి. నీ గురించి ఏం మాట్లాడతాం, దరిద్రం కూడా సిగ్గు కూడా. మమ్మల్ని మేము దిగజారు చేసుకున్నట్టే మీ గురించి మాట్లాడితే అందులో ఎలాంటి సందేహం లేదు. వచ్చింది వీడియో, నేనైతే ఇక్కడ చూపించాను కానీ ఖచ్చితంగా వచ్చింది చూడండి. లేడీస్ మాత్రం చూడండి, ముందే చెప్తున్నాను, చూడమంటున్నారు కదా అని చెప్తాను. లేడీస్ మాత్రం చూడొద్దు దయచేసి, ఎందుకంటే పరమ దరిద్రులు, పరమ నీచులు.